Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవైవ వచనం, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమేన్. ఈరోజు మనము దుఃఖంలో ఉండి ఉండొచ్చు, ఈరోజు మనము ఏడుస్తూ ఉండి ఉండొచ్చు, ఈరోజు మనము కన్నీళ్లు విడుస్తూ ఉండి ఉండొచ్చు. అయితే యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, ఇదిగో నీ దుఃఖము సంతోషముగా నేను మారుస్తాను, నీ ఏడుపును ఆనందముగా నేను మారుస్తాను, నీ కన్నీటిని తుడిచి నీకు సంతోషాన్ని నేను ఖచ్చితంగా కలుగజేస్తాను అని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక స్త్రీ గర్భము ధరించిన తరువాత కనేటటువంటి సమయంలో, ఆ డెలివరీ సమయంలో భరించలేనంత నొప్పి, భరించలేనంత బాధ, భరించలేనంత దుఃఖము ఆమె కలిగి ఉంటుంది. అంత ఏడుపు, అంత దుఃఖము ఉన్నటువంటి ఆ సమయంలో ఎప్పుడైతే తన గర్భములో నుంచి ఒక శిశువు బయటికి వచ్చిందో, ఆ వచ్చినటువంటి శిశువును గురించి ఆ తల్లికి ఎప్పుడైతే సమాచారం చెప్తారో, అంటే ఆ గర్భంలో నుంచి ఒక కుమారుడు వస్తే, ఇదిగోమ్మా నీకు ఒక కొడుకు పుట్టాడు, నీకు ఒక కుమారుడు పుట్టాడని ఎప్పుడైతే తల్లికి చెప్తారో, అప్పటిదాకా పడిన దుఃఖము, అప్పటిదాకా పడిన బాధ, అప్పటిదాకా ఏడ్చిన ఏడుపంతా కూడా పోయి ఒక్కసారిగా సంతోషము ఆమెలో కలుగుతుంది. ఆ శిశువును, ఆ కుమారుణ్ణి కనటానికి ఆమె కనటానికి ముందు ఆమె ఎంత దుఃఖాన్ని అయితే అనుభవించిందో, ఎప్పుడైతే కుమారుడు పుట్టాడు, ఒక కొడుకు పుట్టాడని తెలియగానే ఎంత సంతోషమైతే కలిగిందో, అంటే తన యొక్క దుఃఖము సంతోషముగా మార్చబడింది. ఈ స్త్రీ విషయంలో ఎట్లాగైతే దుఃఖము సంతోషంగా మార్చబడిందో, ఇదిగో ఇప్పుడు మనము పడుతున్నటువంటి దుఃఖము, ఇప్పుడు మనకున్నటువంటి ఆ కన్నీళ్ళు, ఇప్పుడు మనకున్నటువంటి ఆ ఏడుపు అంతా కూడా పోయి మన జీవితంలో కూడా దేవుడు సంతోషమును, ఆనందమును ఖచ్చితంగా కలుగజేయబోతున్నాడు. స్త్రీ విషయంలో ఎట్లాగైతే దుఃఖము సంతోషంగా మార్చబడుతూ ఉందో, మన జీవితంలో కూడా దేవుడు ఆ సంత ఆ దుఃఖమును సంతోషంగా మారుస్తాడు.
యోసేపుని యోసేపు తన అన్నల కోసము ఆహారము తీసుకొని వస్తున్నటువంటి సమయంలో వారందరూ కూడా మందలు మేపుతూ ఉన్నారు. తమ్ముడు అన్నము తీసుకొని వస్తుండటాన్ని బట్టి చూసి ఒక్కసారిగా అతన్ని పట్టుకొని కొట్టి హింసించి చంపాలనే ఒక ప్రయత్నమే చేశారు. ఒక నీరు లేని బావిలో పడేశారు. ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాల. ఎందుకు అన్నలు నన్ను కొట్టబోతూ ఉన్నారు, ఎందుకు అన్నలు నన్ను హింసిస్తూ ఉన్నారు, ఎందుకు అన్నలు నన్ను చంపాలని ఆలోచన చేశారు, ఒక ప్రయత్నం చేశారు నా మీద, నాకేం అర్థం ఆయనకేం అర్థం కాక దుఃఖపడుతూ బాధపడుతూ ఉన్నాడు. ఆ నీళ్ళు లేని బావిలో ఎప్పుడైతే వేశారో, కాపాడండి అన్న, కాపాడండి అని ఎన్నోసార్లు ఆయన బ్రతిమలాడుకొని ఏడ్చి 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 అల్లాడిపోయి ఉంటాడు. వారిలో మళ్ళీ కొంచెము మనసు మార్చుకొని, సరే చంపటం ఎందుకు, అదిగో ఐగుప్తుకి వెళ్ళే వ్యాపారులు ఉన్నారు, వారు వెళ్తూ ఉన్నారు, వాళ్ళకి అమ్మేద్దామని చెప్పి వాళ్ళకి అమ్మేస్తారు. అన్నల దగ్గర నుంచి వచ్చినటువంటి ఈ ప్రమాదమును, ఈ ప్రాణాపాయ పరిస్థితిని తను ఎప్పుడు కూడా ఊహించల, తను ఎప్పుడు కూడా అనుకోలే ఇట్లాంటిది ఒకటి జరుగుతుంది అని. అన్నలు నన్ను చంపబోతూ ఉన్నారని, అన్నలు నన్ను ఏదో ఒకటి చేస్తారు అనే ఆలోచనలు ఎప్పుడు లేడు. కానీ ఒక్కసారిగా జరిగేలేకే ఒక భయము, ఒక ఆందోళన, ఒక దుఃఖము, కన్నీళ్లు ఏడుస్తూనే ఉన్నారు. అయితే ఈ ఐగుప్తు దేశానికి కొనబడిన వ్యక్తిగా, ఒక పనివాడిగా, ఒక బానిసగా వచ్చిన తరువాత ఆ పోతీఫర్ ఇంటిలో పనివాడిగా ఏర్పాటు చేసుకున్నారు. ఆ పోతీఫర్ ఇంటిలో ఎప్పుడైతే పనివాడిగా ఏర్పాటు చేయబడ్డాడో ఇక అప్పటి నుంచి దేవుడు ఆయన్ని హెచ్చించటము మొదలుపెట్టాడు. తను చేసే ప్రతి పనిలో సక్సెస్ అయ్యేలాగున, యజమాని అప్పగించిన బాధ్యత ప్రతిదీ చక్కగా నెరవేర్చేలాగున దేవుడు అతనికి సహాయము చేస్తూ, కాపాడుకుంటూ, తెలివిని జ్ఞానాన్ని ఇస్తూ ముందుకి నడిపించుకుంటూ, యజమాని దృష్టిలో ఒక తెలివిగల వ్యక్తిగాను, ఒక మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తిగాను గుర్తింపు పొంది తిరిగి అదే ఇంటికి యజమాని తర్వాత యజమాని అంతటి వ్యక్తిగా, అక్కడున్న వారి యజమాని కాకుండా అక్కడున్న పని వారందరికీ తనే ఒక నాయకుడిగా ఏర్పాటు చేయబడ్డాడు. ఆ తరువాత కలలు రావటం రాజుకి, ఆ కలల యొక్క భావము యోసేపు గారు చెప్పటం, ఆ తర్వాత ఐగుప్తు దేశానికి రాజు తర్వాత అంటే ఫరో తర్వాత ఫరో అంతటి వ్యక్తిగా ఏర్పాటు చేయబడటం. ఇక్కడ సంతోషము కలిగింది. అన్నల దగ్గర ఉన్న పరిస్థితి ఏంటి? చావు బతుకుల మధ్య ఉండి కొట్టమిట్టాడుతూ దుఃఖపడుతూ ఏడుస్తూ నన్ను చంపొద్దు అని ప్రాధేయపడ్డటువంటి వ్యక్తి, దుఃఖపడినటువంటి వ్యక్తి, ఏడ్చినటువంటి వ్యక్తి ఇప్పుడు ఏమైంది? ఒక గొప్ప ఫరో, ఒక గొప్ప రాజు తర్వాత రాజు ఇదే అన్నలు అతని దగ్గరకు వచ్చి మోకాల్లోని నమస్కారాలు చేస్తూ ఉన్నారు. అంటే తన యొక్క దుఃఖము సంతోషముగా మార్చబడింది, తన యొక్క ఏడుపు ఆనందంగా మార్చబడింది. కొంత సమయం అయితే తీసుకుంది. వెంట వెంటనే ఏం జరిగిపోలే. గర్భిణీ స్త్రీ విషయంలో కొంచెం త్వరగానే జరిగిపోయింది దుఃఖము సంతోషంగా మార్చబడటం. కానీ యోసేపు గారి విషయంలో వెంట వెంటనే ఏం జరగల, కొంచెం సమయము తీసుకుంది. అంటే ఈరోజు మనము దుఃఖపడుతూ ఉన్నామని, ఈరోజు మన జీవితం కన్నీటితో నిండి ఉందని, మనము ఇక ఎందుకు మన జీవితం అనిపించే స్థితిలో కానీ ఉంటే, ఇదిగో యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నాడు, నీ దుఃఖాన్ని నేను సంతోషంగా మార్చబోతూ ఉన్నాను. ఇదిగో ఆయన జీవితం, యోసేపు గారి జీవితంలో తన యొక్క దుఃఖము సంతోషంగా మార్చబడటానికి కొంత సమయం తీసుకుంది. ఒకవేళ నీ జీవితంలో కూడా కొంత సమయము తీసుకుంటుందో లేదా గర్భిణీ స్త్రీ విషయంలాగా త్వరగానే జరుగుతుందో, ఒకటి మాత్రం ఖచ్చితం, ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కనుక ఆయన మన దుఃఖాన్ని సంతోషంగా మార్చబోతూ ఉన్నాడు. ఆమేన్.